అసలు ఈ సృష్టి వయసు ఎంత? మోడర్న్ సైన్స్లో చెప్పింది, మన సనాతన ధర్మంలో చెప్పిన సృష్టి వయస్సు రెండు ఒకటేనా? మన సనాతన ధర్మంలో కొన్ని వేల సంవత్సరాల క్రితమే మన ఋషులు ఈ సృష్టి వయస్సును చెప్పారు. అది ఎలా లెక్కించారు? బ్రహ్మ ప్రతిరోజు ఈ సృష్టిని మళ్ళీ మళ్ళీ సృష్టిస్తాడా? బ్రహ్మ ఒక రోజు అంటే మనకి ఎన్ని సంవత్సరాలు? దేవతలకి మనకి కాలమానం ఎందుకు డిఫరెంట్గా ఉంటుంది? ఈ సృష్టికర్త ఈ సృష్టిని ఎలా సృష్టించాడు? మొదట ఎవరిని సృష్టించాడు? ఇప్పుడు ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేశాను. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఈ వీడియో చివరిదాకా తప్పక చూడండి. మన ప్రాచీన సనాతన ధర్మాన్ని అనుసరించి కాలాన్ని వివిధ రకాలుగా విభజించి గణిస్తారు. యుగం, మహాయుగం, మన్వంతరం, కల్పం ఇలా అనేక విధాలుగా విభజించారు. మన వేదాలలో, అష్టాదశ పురాణాలలో కాలాన్ని గురించి దాన్ని ఎలా గణిస్తారు అని మన మహర్షులు చాలా క్లియర్గా చెప్పారు. ఇప్పుడు మనం ఉంటున్నది కలియుగం అని చాలా మందికి తెలిసిన విషయమే. ఈ కలియుగం తర్వాత ఏమవుతుంది, అసలు ఈ కలియుగం ఎన్ని సంవత్సరాలు ఉంటుంది అని చాలా మందికి ఒక కన్ఫ్యూజన్ ఉంది. ఈ మధ్య మన కలియుగం అంతమైపోతుంది, ఈ కలియుగం అంతంలో ఎలా ఉంటుంది అనే కాన్సెప్ట్ మీద కూడా చాలా సినిమాలు వస్తున్నాయి. దీని గురించి మన సినిమాలలో కూడా చాలా ఎక్కువ డిస్కషన్ జరుగుతుంది. మన సనాతన పురాణాలలో చెప్పిన దానికి ఇప్పుడు మనకి మూవీస్లో చూపిస్తున్న దానికి రిలేషన్ ఉందా? మన సనాతన పురాణాలలో ఏం చెప్పారు? ఈ కలియుగం ఇంకా ఎన్ని సంవత్సరాలు ఉంటుంది? అసలు ఈ యుగాలన్నీ ఎలా వచ్చాయి? వాటికి కాలమానాన్ని ఎలా డిసైడ్ చేశారు? ఆ డీటెయిల్స్ బ్రహ్మ పురాణం, మత్స్య పురాణాలలో మన మహర్షులు చాలా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశారు. అసలు ఒక్కొక్క యుగం ఎన్ని సంవత్సరాలు ఉంటుంది? అన్ని యుగాలు అంటే కలియుగం, ద్వాపరయుగం, త్రేతాయుగం, ఇంకా సత్యయుగం, ఇలా ఈ అన్ని యుగాల కాలమానం సమానంగా ఉంటుందా లేదా? మనం ఉంటున్న ఈ కలియుగం ఏ మన్వంతరంలో ఉంది? మన మన్వంతరానికి ప్రస్తుతం ఉన్న మనువు అంటే పరిపాలకుడు ఎవడు? అసలు ఈ మన్వంతరం అంటే ఏమిటి? అసలు మనువు మన్వంతరాన్ని ఎలా పరిపాలిస్తాడు? ఈ సమస్త సృష్టిని సృష్టించి పాలించడానికి బ్రహ్మకు ఎవరు సహాయం చేస్తారు? వారిని ఎవరు సృష్టిస్తారు? ఆ వివరాలు అన్ని ఈ వీడియోలో చూద్దాం. ఇలాంటి వీడియో అప్డేట్స్ మిస్ కాకుండా కావాలంటే like, share and subscribe to Sanatana Srushti. ఇప్పుడు మన సనాతన ధర్మ కాలమానానికి వస్తే మనం ఉండేది కలియుగం. మనలో చాలా మందికి ఇప్పటికే తెలిసిన విషయం. ఈ కలియుగానికి ముందు మూడు యుగాలు ఉన్నాయి. అవే కృతయుగం, దీనినే సతయుగం అని కూడా అంటారు. ఆ తర్వాత త్రేతాయుగం, ద్వాపరయుగం, దాని తర్వాత ఈ కలియుగం. ఇలా ఈ నాలుగు యుగాలను కలిపి ఒక మహాయుగం అంటాము. దీనినే చతుర్యుగం అని కూడా అంటారు. ఇలాంటి డెబ్బై ఒక్క మహాయుగాలను కలిపి ఒక మన్వంతరం అంటాము. ఒక్కో మన్వంతరంలో ఒక్కో మనువు ఈ సృష్టిని పరిపాలిస్తూ ఉంటాడు. మనువును ఈ బ్రహ్మదేవుడు సృష్టిస్తాడు. మనువును బ్రహ్మదేవుని మానసపుత్రులుగా పరిగణిస్తారు. సో ఇప్పుడు ఆ మన్వంతరాలు, యుగాలు, వాటి వివరాలు చూద్దాము. చాలా మంది ఆధునిక శాస్త్రవేత్తలు ఇప్పుడు చెబుతున్న theory of relativity concept, even Einstein కూడా ఈ థియరీ ఆఫ్ రిలేటివిటీ కాన్సెప్ట్ పై చాలా పరిశోధనలు చేశాడు. ఇంకా చాలా ఫేమస్ మూవీస్ ఇంటర్స్టెల్లార్, గ్రావిటీ సినిమాలు కూడా ఈ థియరీ ఆఫ్ రిలేటివిటీ కాన్సెప్ట్ మీద వచ్చిన సినిమాలే. కానీ మన సనాతన పురాణాలలో ఈ థియరీ ఆఫ్ రిలేటివిటీ కాన్సెప్ట్ అనేది చాలా వేల సంవత్సరాల క్రితమే మన అష్టాదశ పురాణాలలో వివరించారు. ఆ రిలేటివిటీ కాన్సెప్ట్ ప్రకారం మనకు, దేవతలకు, ఇంకా త్రిమూర్తులకు కాలమానం వేర్వేరుగా ఉంటుంది. అలా దేవతలు బ్రహ్మ యొక్క కాలమానం ఆధారంగా ఈ యుగాల కాలమానాన్ని విభజించారు. అసలు ఒక యుగం ఎన్ని సంవత్సరాలు ఉంటుందో చూద్దాము. దేవతల కాలమానము మన మానవుల కాలమానమునకు మూడు వందల అరవై రెట్లు ఉంటుంది. మన ఒక సంవత్సర కాలము దేవతలకు ఒక దివారాత్రము, అంటే ఒక పగలు ఒక రాత్రి, ఒక రోజు. మన ముప్పై సంవత్సరములు దేవతలకు ఒక నెల, మన మూడు వందల అరవై సంవత్సరములు వారికి ఒక సంవత్సరము. దీనినే ఒక దివ్య సంవత్సరము అని కూడా అంటారు. ఇలాంటి పన్నెండు వేల దివ్య సంవత్సరములు కలిపి దాన్ని ఒక దివ్యయుగము అంటారు. ఇదే మానవులకు ఒక మహాయుగము. మన మానవ సంవత్సరాలలో పన్నెండు వేల దివ్య సంవత్సరములు అంటే నలభై మూడు లక్షల ఇరవై వేల మానవ సంవత్సరములు. ఇందులో ఇప్పుడు ఏ యుగం ఎన్ని సంవత్సరాలు ఉంటుందో చూద్దాం. కృతయుగం నాలుగు వేల ఎనిమిది వందల దివ్య సంవత్సరములు, పదిహేడు లక్షల ఇరవై ఎనిమిది వేల మానవ సంవత్సరములు ఉంటుంది. అలాగే త్రేతాయుగం మూడు వేల ఆరు వందల దివ్య సంవత్సరములు, పన్నెండు లక్షల తొంభై ఆరు వేల మానవ సంవత్సరములు ఉంటుంది. ఇంకా ఒక ద్వాపరయుగం రెండు వేల నాలుగు వందల దివ్య సంవత్సరములు, ఎనిమిది లక్షల అరవై నాలుగు వేల మానవ సంవత్సరములు. ఆ తర్వాత వచ్చే కలియుగం అంటే ఇప్పుడు మనం ఉంటున్న ఈ కలియుగం పన్నెండు వందల దివ్య సంవత్సరములు, నాలుగు లక్షల ముప్పై రెండు వేల మానవ సంవత్సరంలో ఉంటుంది. అలా ఈ నాలుగు యుగాలను కలిపి ఒక మహాయుగం అని అంటారు. ఇది సుమారుగా నలభై మూడు లక్షల ఇరవై వేల మానవ సంవత్సరాలు ఉంటుంది. మనం ఈ యుగాల కాలమానాన్ని గమనిస్తే ప్రతి యుగానికి కాలమానం తగ్గుతూ వస్తుంది. ఎందుకంటే సత్యయుగంలో మానవులు ధర్మాన్ని పాటిస్తూ మంచి ధార్మిక మరియు ఆధ్యాత్మిక లైఫ్ స్టైల్లో జీవిస్తారు. అప్పుడు మానవుల జీవితకాలం వారి ధర్మ ప్రవర్తనపై ఆధారపడి వేల సంవత్సరాలు ఉంటుంది అని మన పురాణాలలో చెప్పబడింది. garuda పురాణం, విష్ణు పురాణాలలో చెప్పిన విధంగా సత్యయుగంలో ధర్మం నాలుగు పాదాల మీద ఉంటుంది. అంటే మానవులు ధర్మ ప్రవర్తనతో నడుచుకునేవారు. అప్పుడు మానవులు ఆయువు కొన్ని వేల సంవత్సరాలు ఉంటుంది. త్రేతాయుగంలో ధర్మం మూడు పాదాల మీద, ద్వాపర యుగంలో ధర్మం రెండు పాదాల మీద, ఇంకా కలియుగంలో ధర్మం కేవలం ఒక పాదం మీద ఉంటుంది. కలియుగం చివరి దశలో ధర్మం పూర్తిగా నశించిపోతుంది. అప్పుడు యుగ సమాప్తం అవుతుంది అని మన పురాణాలలో చెప్పబడింది. అలా యుగయుగానికి ధర్మం క్షీణిస్తూ మానవుల జీవనకాలం కూడా తగ్గుతూ వస్తుంది. అందుకనే సత్యయుగానికి కలియుగానికి కాలమానం చాలా తగ్గిపోతుంది. ఈ నాలుగు యుగాలను కలిపి ఒక మహాయుగం అంటారు. ఇలా డెబ్బై ఒకటి మహాయుగాలను కలిపి ఒక మన్వంతరం అని అంటాము. అలా ఒక మన్వంతరం ఎనిమిది లక్షల యాభై రెండు వేల దివ్య సంవత్సరం సుమారుగా ముప్పై కోట్ల అరవై ఏడు లక్షల ఇరవై వేల మానవ సంవత్సరాలకు సమానం. ఒక్కో మన్వంతరంలో ఒక్కో మనువు ఈ సృష్టిని పరిపాలిస్తాడు. అలా మొత్తం పద్నాలుగు మంది మనువులు ఈ విశ్వాన్ని ప్రతి కల్పంలో పరిపాలిస్తారు. అలా ఈ విశ్వాన్ని పరిపాలించే వారిని మనువు అంటాము. ఆ మనువు యొక్క వారసులనే మానవులు అని అంటారు. అసలు ఈ మన్వంతరాలు, కల్పాలు అంటే ఏమిటి, వాటిని ఎలా లెక్కిస్తారో ఇప్పుడు చూద్దాం. ఒక మన్వంతరం ముగిసిన తర్వాత ఇంకో మన్వంతరం ప్రారంభమవుతుంది. ఇలా ఒక మన్వంతరానికి ఇంకో మన్వంతరానికి మధ్యలో కొంత సమయం ఉంటుంది. దీనినే మన్వంతర సంధ్య అని అంటారు. అలానే మొదటి మన్వంతరం ప్రారంభానికి ముందు ఒక సంధ్య ఉంటుంది. దీనినే ఆది సంధ్య అంటారు. ఈ ఆది సంధ్య సమయంలో బ్రహ్మ ఈ సృష్టి ప్రారంభానికి ఈ బ్రహ్మాండాన్ని సిద్ధం చేస్తాడు. అలా ఒక ఆది సంధ్య, పద్నాలుగు మన్వంతరాలు, పద్నాలుగు మన్వంతర సంధ్యలు, వీటన్నిటిని కలిపి ఒక కల్పం అంటారు. ఇలా బ్రహ్మకు ఒక కల్పం సమయంలో మొత్తం పద్నాలుగు మన్వంతరాలు ఉంటాయి. ఆ మన్వంతరాలను ఇక్కడ మనం చూడవచ్చు. ఒక్కో మన్వంతరానికి ఇంకో మన్వంతరానికి మధ్య కొంత సమయం ఉంటుంది. దీనినే మన్వంతర సంధ్య అని అంటారు. ఈ మన్వంతర సంధ్య సుమారు నాలుగు వేల ఎనిమిది వందల దివ్య సంవత్సరం, పదిహేడు లక్షల ఇరవై ఎనిమిది వేల మానవ సంవత్సరంలో ఉంటుంది. ఇలా ఒక కల్పం అంటే బ్రహ్మకు ఒక పగలు. దీనినే చిత్తాకాశం అని కూడా అంటారు. ఇది నాలుగు వందల ముప్పై రెండు కోట్ల మానవ సంవత్సరంలో four point three two billion years ఉంటుంది. అలాగే బ్రహ్మకు ఉన్న ఒక రాత్రి సమయం కూడా ఇదే సమయం ఉంటుంది. దీనిని ప్రళయం అంటారు. బ్రహ్మకి పగలు సమయంలో సృష్టి నిర్మాణం జరుగుతుంది. బ్రహ్మకు రాత్రి సమయంలో సృష్టి ప్రళయం జరుగుతుంది. అంటే సృష్టి వినాశనం జరుగుతుంది. ఇదే ప్రక్రియ నిరంతరం ప్రతిరోజు జరుగుతూ ఉంటుంది. అలా బ్రహ్మ పగలు రాత్రి కలిపి ఉండే ఒక రోజుని అహోత్రం అని కూడా అంటారు. ఇలా ఒక కల్పంలో సృష్టి నిర్మాణం, ఇంకో కల్పంలో సృష్టి వినాశనం జరుగుతూ ఉంటుంది. మన సనాతన పురాణాలలో ఒకటైన మత్స్య పురాణంలో మొత్తం ఎన్ని కల్పాలు ఉన్నాయి, అవేమిటో ఆ డీటెయిల్స్ అన్ని క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశారు. అవేమిటో చూద్దాం. శ్వేతవరాహ కల్పము, నీలలోహిత కల్పం, ఇలా మొత్తం ముప్పై కల్పాలు ఉన్నాయి. బ్రహ్మకు ఒక నెల సమయంలో ఈ ముప్పై కల్పాలు వస్తాయి. మహాభారతంలో చెప్పిన దాని ప్రకారం ప్రస్తుతం ఇప్పుడు బ్రహ్మకు చిత్తాకాశం అనగా పగలు యాభై ఒక సంవత్సరంలో మొదటి రోజు ఏడవ కల్పం శ్వేతవరాహ కల్పం నడుస్తున్నది. ఇంకా బ్రహ్మ బ్రహ్మ అంటే బ్రహ్మ ఒక్కడు కాదు, బ్రహ్మ ఆయుష్ వంద సంవత్సరాలు. అలా బ్రహ్మ తన వంద సంవత్సరాల ఆయువు పూర్తయిన తర్వాత తను పరమాత్మలో శ్రీ మహావిష్ణువులో లీనమైపోతాడు. ఆ తర్వాత మహావిష్ణువు నాభి నుండి వచ్చిన కమలంలో ఇంకో బ్రహ్మ జన్మిస్తాడు. అలా ఇప్పటి వరకు ఈ సృష్టి ఆరంభం నుండి ఆరుగురు బ్రహ్మలు పుట్టి గతించారు. మానవ బ్రహ్మ, చాక్షువ బ్రహ్మ, వాచిక బ్రహ్మ, శ్రావణ బ్రహ్మ, జన్మ బ్రహ్మ, నాసిక జన్మ బ్రహ్మ అనబడే ఆరుగురు బ్రహ్మలు పుట్టి గతించారు. ప్రస్తుత విష్ణు నాభి నుండి వచ్చిన కమలంలో పుట్టిన ఏడవ బ్రహ్మ అండ జన్మ బ్రహ్మ. ఇప్పుడున్న ఈ బ్రహ్మ ఆయుష్ కాలంలో యాభై సంవత్సరాలు ఆల్రెడీ గడిచిపోయాయి. యాభై ఒక సంవత్సరంలో మొదటి రోజు గడుస్తుంది. మన ఈ సృష్టిని పాలించేది మనువులు. ఒక్కొక్క మనువు డెబ్బై ఒక్క మహాయుగాలు పాలిస్తాడు. అలాంటి పద్నాలుగు మనువులు పాలించే కాలం బ్రహ్మకు ఒక పగలు, రాత్రికాలం కూడా అంతే ఉంటుంది. అలా బ్రహ్మకి పగలు సమయంలో ఉండే కల్పాలను ఉదయకల్పాలు అని అంటారు. బ్రహ్మకి రాత్రి సమయంలో ఉండే కల్పాలని క్షయకల్పాలు అంటారు. ఇంతవరకు యాభై ఒక సంవత్సరంలో మొదటి రోజులో ఆరు ఉదయకల్పములు గడిచిపోయాయి, ఆరు మన్వంతరాలు గడిచిపోయాయి. ఈ ఆరు ఉదయకల్పములను పాలించిన మనువులు స్వయంభువు, స్వారీచ, ఉత్తమ, తామన, రైవత, చాక్షువ. ఇప్పుడు ఏడవ మనువు వైవస్వతుడు పాలిస్తున్నాడు. ఈ ఏడవ మన్వంతరంలో కూడా ఉన్న డెబ్బై ఒక్క మహాయుగాలలో ఇరవై ఏడు మహాయుగాలు ఆల్రెడీ గడిచిపోయాయి. ఇప్పుడు ఇరవై ఎనిమిదవ మహాయుగంలో కలియుగం నడుస్తుంది. ఈ కలియుగం పన్నెండు వందల దివ్య సంవత్సరం నాలుగు లక్షల ముప్పై రెండు వేల మానవ సంవత్సరములు ఉంటుంది. ఇందులో ఐదు వేల ఒక వంద ఆరు సంవత్సరములు జరిగినాయి. ఇంకా సుమారు నాలుగు లక్షల ఇరవై ఏడు సంవత్సరములు ఈ కలియుగంలో మిగిలి ఉన్నాయి. ఇప్పుడు ఈ సంవత్సరాల ఆధారంగా ఇప్పటి వరకు ఈ సృష్టి ఎన్ని సంవత్సరాలు గడిచినాయో చూద్దాం. అవి కల్పం అంటే four point three two billion years, నాలుగు వందల ముప్పై రెండు కోట్ల మానవ సంవత్సరాలు. రెండు కల్పాలు బ్రహ్మకు ఒక రోజు eight point six four billion years. దీనినే ఎనిమిది వందల అరవై నాలుగు కోట్ల మానవ సంవత్సరం. ఇది బ్రహ్మకు ఒక రోజు. దీన్నే అహోత్రం అని కూడా అంటారు. అలా బ్రహ్మకి ఒక సంవత్సరానికి three point one one trillion years ఉంటుంది. మూడు లక్షల కోట్ల మానవ సంవత్సరాలు ఉంటాయి. బ్రహ్మ యొక్క జీవితం వంద సంవత్సరాలు. అలా ఒక బ్రహ్మ జీవితంలో మూడు వందల పదకొండు ట్రిలియన్ సంవత్సరములు, మూడు వందల పదకొండు లక్షల కోట్ల మానవ సంవత్సరములు ఉంటాయి. అలా ఇప్పటి వరకు ఆరుగురు బ్రహ్మలు పుట్టి మరణించారు. ఇంకా ఏడవ బ్రహ్మ ఆయుష్లో యాభై సంవత్సరాలు గడిచిపోయాయి. ఈ విధంగా ఈ సృష్టి వయస్సు మన సనాతన కాలమానం ప్రకారం లెక్కపెట్టి చెప్పవచ్చు.
ఇప్పుడు కనిపిస్తున్న ఈ విశ్వం అంతా అదే అబ్జర్వబుల్ యూనివర్స్ బ్రహ్మ తన ఒకరోజు ఉదయం సమయంలో సృష్టించిన సృష్టియే. బ్రహ్మ తనకి ఒకరోజు ఉదయం సమయం ముగిసిన వెంటనే ప్రళయం వస్తుంది. అప్పుడు బ్రహ్మ సృష్టి యొక్క వినాశనం జరుగుతుంది. కానీ ప్రతిరోజు హండ్రెడ్ పర్సెంట్ సృష్టి వినాశనం జరగదు, కేవలం పాక్షిక వినాశమే జరుగుతుంది. కానీ బ్రహ్మ తన ఆయుష్ వంద సంవత్సరములు ముగిసిన తర్వాత తను సృష్టించిన సృష్టి పూర్తి వినాశనం జరుగుతుంది. అలా బ్రహ్మకి ప్రతిరోజు ఈ సృష్టి యొక్క పాక్షిక వినాశనము, ఒక బ్రహ్మ జీవితకాలం ముగిసిన తర్వాత ఆ బ్రహ్మ సృష్టించిన సృష్టి పూర్తి వినాశనం జరుగుతుంది. సో ఇప్పుడున్న ఈ మోడర్న్ సైన్స్ ఎక్విప్మెంట్ అండ్ నాలెడ్జ్తో కూడా మనం ఈ సృష్టి యొక్క వయస్సును హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్గా చెప్పలేము. అందుకనే ఈ మోడర్న్ సైన్స్ ఆచరించే వాళ్ళు న్యూ టెలిస్కోప్స్ కనిపెట్టినప్పుడు, న్యూ డిస్కవరీ చేసిన ప్రతిసారి మన అబ్జర్వబుల్ యూనివర్స్ అంటే ఏజ్ ఆఫ్ యూనివర్స్ మారుతూ ఉంటుంది. అలా ఈ మోడర్న్ సైన్స్ ప్రకారం ఈ విశ్వం యొక్క వయస్సు ఎప్పటికప్పుడు పెరుగుతూనే ఉంటుంది. చివరికి మన సనాతన ధర్మంలో చెప్పిన సృష్టి వయసుకు దగ్గరలో చెప్తున్నారు. కానీ మన పురాణాలలో ఇప్పటి వరకు ఎంతమంది బ్రహ్మలు పుట్టి గతించారు, ఇప్పుడున్న బ్రహ్మ ఆయుష్లో ఎన్ని సంవత్సరాలు గడిచాయి, ఇవన్నీ చాలా క్లియర్గా చెప్పారు. అలా మన సనాతన ధర్మం ప్రకారం ఈ సృష్టి వయసును మన మహర్షులు చాలా యాక్యురేట్గా మనకి పురాణాలలో వివరించారు. ఇలాంటి ఆసక్తికరమైన videos చూడాలంటే మా ఛానల్ని ఎక్స్ప్లోర్ చేయండి.